ఈ యొక్క నాయకుల యొక్క ప్రసంగాలను గురించి చూద్దాం. తెలంగాణ ఉద్యమ రక్షణల సంఘం తర్వాత మనం నాయకుల యొక్క ప్రసంగాలను చూడబోతున్నాం. చూడండి, Sabha Teermanalu ఏమిటి అన్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించి ముల్కీలచే నియమించబడాలి, ఆ ఉద్యోగాలు ముల్కీలచే భర్తీ చేయాలి, నకిలీ ముల్కీ సర్టిఫికేట్లపై విచారణ జరిపించాలి, పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్న అంశాలను అమలు పరచాలి. నెక్స్ట్, పోచంపాడు ప్రాజెక్టును భారీ ప్రాజెక్టుగా రూపొందించి సత్వరమే నిధులను విడుదల చేయాలి. తెలంగాణ మిగులు నిధులను లెక్కించడం కోసం ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ఏర్పాటు చేయాలి. తెలంగాణ అభివృద్ధి కొరకై ఆ రక్షణల అమలు కొరకై ఎమ్మెల్యేలు పోరాటం చేయాలి. తెలంగాణకు మద్దతు ఇవ్వని పత్రికల్ని బహిష్కరించాలి. ఇప్పుడు మా యొక్క టి పురుషోత్తమరావు గారు మాట్లాడుతున్నారు. చీఫ్ గెస్ట్, ముఖ్య అతిథి అయినటువంటి, ఏమంటున్నామంటే ముఖ్య అతిథి అయినటువంటి టి పురుషోత్తమరావు గారు మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు అంటున్నామండి? టి పురుషోత్తమరావు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు టి పురుషోత్తమరావు గారు అంటే, కేంద్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ను విద్యా అభివృద్ధి కేంద్రంగా ప్రకటించింది. వరంగల్ను విద్యా అభివృద్ధి, రవి, వరంగల్ను విద్యా అభివృద్ధి నగరముగా ప్రకటించారు. కానీ ఇటు ఒక్కటి నిమిషం, వరంగల్ను విద్యా అభివృద్ధికి నగరంగా ప్రకటించింది. కానీ వరంగల్లో రెండే రెండు కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. వరంగల్ ఎన్ని కాలేజీలు ఉన్నాయి? 2 కాలేజీలు ఉన్నాయి. కానీ గుంటూరులో 20 కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. గుంటూరులో ఎన్ని కాలేజీలు ఉన్నాయి? 20 కాలేజీలు ఉన్నప్పటికీ ఇది డెవలప్మెంట్ కాలేదట. అంటే ఇట్లా చెప్తే ఇప్పుడు ఫండ్స్ అంతా ఎవరికి వస్తాయి? ఈ యొక్క గుంటూరుకు ఫండ్స్ను రిజర్వ్ చేస్తారు, దీనికి ఫండింగ్ చేస్తారు, అవునా? రైట్, దీనికి రిజర్వ్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ ఫండ్ మొత్తం గుంటూరుకు వచ్చింది కాబట్టి మళ్ళీ ఇక్కడ దీన్ని ఎడ్యుకేషన్ విద్యా కేంద్రంగా మార్చడానికి ఈ యొక్క ఇదొక కుట్ర. వరంగల్ డెవలప్ అయింది కాబట్టి వరంగల్కు నిధులు ఇయ్యరు, గుంటూరు డెవలప్ కాలేదు కాబట్టి గుంటూరుకు నిధులు ఇస్తా అని చెప్తారు. ఇదంతా కుట్ర. ఈ కుట్రలో భాగంగానే మన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్ర పాలక వర్గం ఇలాంటి రిపోర్ట్ని ఇచ్చింది. 2 కాలేజీలు ఉన్న వరంగల్ డెవలప్ అయినట్ట, 20 కాలేజీలు ఉన్న గుంటూరు డెవలప్ అయినట్ట. చెప్పు, గుంటూరే కదా, 20 కాలేజీలు ఉన్న గుంటూరు డెవలప్ అయినట్టు కదా. ఏమర్థమవుతుంది నీకు? వరంగల్లో రెండే రెండు కాలేజీలు ఉన్నాయి, అది డెవలప్ కాలేదట, అది డెవలప్ అయిందట బాగా. గుంటూరులో 20 కాలేజీలు ఉంటే అది డెవలప్ అయిందా? డెవలప్ కాలేదట. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటారు అంటే, అరే గుంటూరు డెవలప్మెంట్ కోసం ఫండింగ్ చేయండి రా పోయి అని అడుగుతారు ఈ సన్నాసులు. వాళ్ళు నిజంగానే ఫండింగ్ ఇస్తారు, తీసుకుపోయి గుంటూరులో పెడతారు. మరి వరంగల్ ఏం కావాలి? ఆగం కావాలా ఈ సన్నాసులు చేసే కథలకు? ఇట్లాంటి కథలు అవుతున్నాయి అధ్యక్ష. ఈ చర్యలు మనం వ్యతిరేకించాలా, సాగరంగా ఆహ్వానించాలా?
వ్యతిరేకించాలి. ఇది నేను మాట్లాడిన మాట కాదు, మా టి పురుషోత్తమరావు గారు మాట్లాడారు. అరే ఆంధ్ర పాలక వర్గంకి మెడకాయ మీద తలకాయ ఉందా? వరంగల్ అభివృద్ధికి ఆమె దూరంలో ఉంటే వరంగల్ డెవలప్ అయిందని చెప్తున్నారు. మరి అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి ఎరువులను మొత్తం ఆంధ్ర ప్రాంతానికి కేటాయిస్తారు. ఇక్కడ రాస్తున్న చూడండి మరొక అంశం, ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఏమంటున్నాం సార్, వ్యవసాయ రంగాన్ని కనుక మనం చూసినట్లయితే సార్, ఈ వ్యవసాయ రంగంలో ఎరువుల వాటా ఉంటుంది అధ్యక్ష. ఎరువుల వాటా, ఎరువుల సబ్సిడీని ఇస్తారు అధ్యక్ష. ఈ సబ్సిడీ ఆంధ్రాకు ఒక రేషియో ఉంటుంది, తెలంగాణకు ఒక రేషియో ఉంటుంది అధ్యక్ష. అయితే వీళ్ళు ఏం చేసిర్రు అంటే తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి సబ్సిడీ, తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి సబ్సిడీని ఎవరు తరలించకపోతున్నారు అంటే మొత్తం ఆంధ్ర ప్రాంతానికి తీసుకుపోతున్నారు. ఈ సబ్సిడీ అంతా ఎటు పోతుంది? ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు. ఎక్కువ నిధులను ఎక్కడ కేటాయిస్తున్నారు? ఆంధ్రాకు ఎక్కువ నిధులను కేటాయించడం జరుగుతుంది. అంటే సబ్సిడీ ఎరువుల వాటాను కూడా ఆంధ్రాకి కేటాయిస్తారు. ఇందులో మరో అన్యాయం, గిట్లా ఈ ముచ్చట్ల గురించి మన టి పురుషోత్తమరావు గారు మాట్లాడారు. ఏ మీటింగ్లో మాట్లాడిరా? వరంగల్ భారీ బహిరంగ సభ తెలంగాణ ఉద్యమ రక్షణల సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ మీటింగ్లో నేను మాట్లాడాడు. Okay, done.